అందరికీ నమస్తే అండి. కోడిపందాలు భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజుల పాటు భారీగా జరిగాయి. కోడిపందాలు అఫీషియల్గా జరిగాయా అన్అఫీషియల్గా జరిగాయా అంటే జరిగింది అన్అఫీషియలే, కానీ అఫీషియల్గానే జరిగినట్లు లెక్క. పోలీసులకు తెలిసే జరిగాయి, వ్యవస్థలకు తెలిసే జరిగాయి, అందరికీ తెలిసే జరిగాయి. కోళ్లకు కత్తి కట్టారు, చట్టవిరుద్ధం. పందాలు ఆడారు, చట్టవిరుద్ధం. ఒకచోట భారీగా వార్తలు వచ్చాయి. ఒకచోట తాడేపల్లిగూడెంలో ఒక కోటి ఇరవై ఐదు లక్షల విలువైన పందాలు జరిగాయి, అది కూడా వార్త వచ్చింది. సో కోళ్లకు కత్తులు కట్టిన వీడియోలు కూడా బయటకు వచ్చాయి. కానీ ఎక్కడ కూడా పోలీసులు కానీ చట్టాలు కానీ కోర్టులు కానీ పని చేయలేదు, పట్టించుకోలేదు. ఎందుకు? కోడి పందాల జోలికి ఎవరు వెళ్ళలేరు, వెళ్ళకూడదు, అది ఆచారం సాంప్రదాయం కిందకు వెళ్ళిపోద్ది. దాదాపుగా ఈ మూడు రోజుల్లో మూడు వేల కోట్లకు పైగా లావాదేవీలు జరిగాయి అనేది ఒక అంచనా. అయితే ఇక్కడ నేను అబ్జర్వ్ చేశానండి, నేను ఆల్మోస్ట్ ఈ మూడు రోజులు కూడా చాలా చోట్ల పరిశీలించాను. నేను చాలా క్లీన్గా అబ్జర్వ్ చేశాను. ప్లస్ వస్తున్న వార్తలు కానీ దానికి సంబంధించిన ఆసక్తికరమైన అంశాలు కానీ మనం నోట్ చేసుకున్నప్పుడు ఒక ఆసక్తికరమైన పాయింట్ కనిపించింది. గత ఐదేళ్లకి ఇప్పటికీ చాలా తేడా కనిపించింది. గతంలో కోడిపందాలు జరిగాయి, జరగలేదని చెప్పట్లా. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కోడిపందాలు జరిగాయి, వైసీపీ వాళ్ళు కూడా చాలామంది కోడిపందాలు వేశారు. కానీ ట్రాన్సాక్షన్స్ చాలా తక్కువ జరిగాయి, ఇంత విచ్చలవిడిగా ఇంత భారీగా జరగలేదు. అంటే పందాలు యాభై లక్షల కోటి రూపాయల పందాలు, ఇంత భారీ పందాలు జరగల. కానీ ఇప్పుడు మాత్రం భారీ పందాలు జరిగాయి. దీనికి కారణం ఏంటంటే కోడి పందాలు వేసుకునే వాళ్ళకి రాజకీయాలకు సంబంధం లేదు, పార్టీలకు సంబంధం లేదు. అన్ని పార్టీల వాళ్ళు వేస్తారు, అన్ని పార్టీల నాయకులకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, ప్రాంతాలకు సంబంధం ఉంటుంది కోడి పందాలు, అంతే తప్ప పార్టీలకు సంబంధం ఉండదు. ఎవరు కూడా దీనికి వ్యతిరేకంగా మాట్లాడలేరు, అలాగని అనుకూలంగా కూడా మాట్లాడలేరు, దాని జోలికి వెళ్ళరు. సో ఇన్ని దాదాపుగా మూడు వేల కోట్లకు పైగా ట్రాన్సాక్షన్స్ జరిగాయి అంటే గతంలో మ్యాక్సిమం ఒక వెయ్యి కోట్లు ట్రాన్సాక్షన్స్ జరిగితే జరగచ్చు కాక మూడు రోజుల్లో. కానీ ఇప్పుడు మూడు రెట్లు ఎక్కువ ఎందుకు జరిగిందంటే మెయిన్ రీజను కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పందేల విషయంలో కూటమి నాయకులు ఎక్కువగా ఉత్సాహం చూపించారు. గతంలో పోలీసులకు కొంచెం మామూలు ఎక్కువ ఇవ్వాల్సి వచ్చేది. అలాగే పోలీసులు పోలీసులు కూడా రాజకీయం చేశారు. వైసీపీ వాళ్ళు దీన్ని రాజకీయంగా వాడుకోవాలని చూశారు. వాళ్ళకి అనుకూలమైన వాళ్ళు వాళ్ళ నాయకులు బరిలు ఎక్కడైనా పెడితే అన్ని రకాల అనుమతులు ఇచ్చేశారు, పోలీసులు పెద్దగా పట్టించుకోలే. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడైనా బర్రెలు పెడితే, వాళ్ళ జనసేన వాళ్ళు ఎక్కడైనా బర్రెలు పెడితే వాళ్ళ మీద కేసులు నమోదు చేసి దాన్ని రాజకీయంగా వాడుకోవాలని చూసేవాళ్ళు. అంటే తమ రాజకీయ ప్రత్యర్థులు ఎక్కడైనా కేసుకు దొరకకపోతే కోడిపందాల కేసుల్లో అయినా ఇరికిద్దాము అనే లెక్కల్లో ఉండేవాళ్ళు. దాంతో కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాటుమాటుగా పందాలు వేసుకోవాల్సి వచ్చింది. కానీ కూటమి అధికారంలోకి వచ్చాక వీళ్ళు దీన్ని రాజకీయంగా వాడుకోలే. వైసీపీ వాళ్ళంటే మనకు గిట్టదు కదా, సో మనం వైసీపీ వాళ్ళ మీద కేసు పెట్టేద్దాం కోడి పందాలు ఆడితే అని ఆలోచించాల, వదిలేశారు. సో దీంతో వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు, వీళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. వీళ్ళ పార్టీ అధికారంలో ఉండటంతో టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు విచ్చలవిడిగా వేశారు, భారీగా డబ్బులు వెదజల్లారు. ఆ ఫలితమే ఇది.
ఒక్కొక్క పందానికి కోటి రూపాయలు, ఒక్కొక్క పందానికి యాభై లక్షలు చేతులు మారుతున్నాయి అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి, పోలీ అన్ని రకాల ఉత్సాహం, ఆ సరదా ఎక్కువైంది కాబట్టి, గత ఐదేళ్లలో ఇంత భారీ ట్రాన్సాక్షన్స్ జరగలేదు కాబట్టి, గత ఐదేళ్లలో ట్రాన్సాక్షన్స్ ప్రతి ట్రాన్సాక్షన్స్లో కూడా కొంత అవినీతి ప్లస్ మామూలు ఇవన్నీ ఎక్కువ బెడదుంది కాబట్టి ఇప్పుడు అవేమీ లేకపోవడంతో కోడి పందాలను ఆస్వాదించారు. ఆ పందాల్లో ఉన్న మజాను ఆస్వాదించారు. జూదం ఆడారు. కొంతమంది గతి తప్పారు, కొంతమంది శృతి తప్పారు, కొంతమంది వాళ్ళ బార్డర్ దాటారు. కానీ మొత్తానికైతే గత గత ఐదేళ్లతో పోలిస్తే ఈ ఏడాది జరిగిన పందాలు మాత్రం చాలా వరకు సఫిషియంట్గా చాలామంది ఆస్వాదించారు, ఉల్లాసంగా గడిపారనమాట. భయము బెనుకు లేదు. ఎవరో వస్తారో రాజకీయంగా టార్గెట్ చేస్తారనే భయము బెనుకు లేదు. వైసీపీ వాళ్ళు కూడా చాలా చోట్ల బరులు నిర్వహించారు, జరిగింది. సో పోలీసులు కూడా చూసి చూడనట్టు వెళ్ళిపోయారు. సో ఓవరాల్గా దీనికి రాజకీయానికి సంబంధం ఏమైనా ఉందా అంటే నూటికి నూరు శాతం సంబంధం లేదు. కానీ దాన్ని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దీన్ని రాజకీయంగా వాడుకోవాలని చూశారు, వీళ్ళు రాజకీయంగా వాడుకోవాలని చూడలేదు. కాబట్టి ఇప్పుడు స్వేచ్ఛగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకున్నారు. అందుకే బర్రెలు కూడా ఎక్కువ ఉన్నాయి. గతంలో ఒక నియోజకవర్గంలో మ్యాక్సిమం పది బర్రెలు ఉండేవి. ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గంలో పాతిక బర్రెలు కూడా ఉన్నాయి. ఇరవై ఐదుకు పైగా బర్రెలు ఉన్నాయి కొన్ని నియోజకవర్గాల్లో. ఒకప్పుడు పది ఉంటే ఎక్కువ ఉండేవి. సో ఇప్పుడు అంత స్వేచ్ఛగా అంత ఫ్రీడమ్గా ఫీల్ అయ్యి వేసుకున్నారనమాట. Thank you.